అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ Yamuna. ఈరోజు ఈ వీడియోలో మా బాబు birthday Shopping visuals చూపెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్. షాపింగ్కి వెళ్ళాము. అయితే మా షాపింగ్ ఎలా జరిగిందో తెలియాలంటే వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరియు లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్తే ముందుగా మా బాబు బర్త్డే సందర్భంగా షాపింగ్ చేశాము. ముందుగా మా బాబుకి బర్త్డే డ్రెస్ తీసుకున్నాం ఫ్రెండ్స్. షాపింగ్ లోపల వ్యూ చూడండి, చాలామంది ఉన్నారు. అలాగే ఫస్ట్ బర్త్డే సందర్భంగా డ్రెస్కి చాలా మోడల్స్ చూసాం. మా బాబు బర్త్డేకి డ్రెస్ సెలెక్ట్ చేయడానికి షాపింగ్ లోపట్లకి వెళ్తున్నాము. చూడండి వ్యూ. ఇక్కడ చాలా డ్రెస్ మోడల్స్ ఉన్నాయి. అన్నీ బర్త్డే డ్రెస్కి సంబంధించి కోట్లు, అలాగే చాలా మోడల్స్ చూపించారు. చూడండి, ఫైనల్గా ఒకటి సెలెక్ట్ చేసాం. షాపింగ్ అంటే ఇలాగే ఉంటుంది కదా. ఫైనల్లీ మా బాబు డ్రెస్ సెలెక్ట్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ జెంట్స్ సెక్షన్లోకి వెళ్ళాము. ఇక్కడ మా ఆయనకి డ్రెస్ సెలెక్షన్ కోసం చూడండి, షాపింగ్ మాల్లో చాలా రకాల డ్రెస్సెస్ ఉంటాయి కదా. ఫైనల్గా ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నాడు. మా బాబు డ్రెస్సు అలాగే మా ఆయన డ్రెస్ రెండు కూడా ఒకే ఉండేలా సెలెక్ట్ చేసుకున్నారు. ఇక్కడ చాలా రకాల డ్రెస్ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే suit dresses also available. Next మా ఆయన డ్రెస్ ఎలా ఉందో చూడండి.
బాగుంది కదా. నెక్స్ట్ శారీ షాపింగ్కి వెళ్ళాము. ఇక్కడ చాలా రకాల మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో పట్టు, ఫ్యాన్సీ అన్ని రకాల శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా ఫిక్స్డ్ రేట్స్. ఇక్కడ నా శారీ సెలెక్షన్ జరిగింది. చూడండి ఫ్రెండ్స్. షాపింగ్లో డైలీ వేర్, ఫ్యాన్సీ అన్ని రకాలు అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కువగా ఫిక్స్డ్ రేట్సే ఉంటాయి కదా. నెక్స్ట్ శారీ సెలెక్షన్ కోసం ఇక్కడ పెట్టారు, చూస్తూ ఉన్నాం. కలర్స్ అన్నీ కూడా రొటీన్గా అనిపించాయి. ఎక్కువగా యూజ్ చేసిన కలర్సే అవైలబుల్గా ఉన్నాయి అనిపించాయి. ఫైనల్గా ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, మీకు ఇందులో ఏ ఏ కలర్ బాగుందో కామెంట్ చేయగలరు. అలాగే రెడ్ కలర్ శారీ నార్మల్గా big border multi colour saris ఎక్కువగా వచ్చాయి. అలాగే సిల్వర్ బార్డర్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఫైనల్గా కంచిపట్టు శారీస్ కూడా చూసాము. అందులో ఒకటి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఏ శారీ బాగుంటుందో కామెంట్ చేయొచ్చు. ఫైనల్లీ ఈ టూ శారీస్లో ఒకటి ఫైనలైజ్ చేసాము, చూసేయండి. నెక్స్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్కి వెళ్ళాము. అక్కడ మగ్గం work and computer work blouses అవైలబుల్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్యూటర్ ఆపరేటింగ్ మిషన్. చూడండి, కంప్యూటర్ వర్క్ అంటాం కదా, ఈ విధంగా ఎలా వర్క్ చేస్తుందో చూడండి. నేను కూడా కంప్యూటర్ వర్కే చేయించాను శారీకి. నెక్స్ట్ ఇది ఎలా వర్క్ చేస్తుందో చూపెడదామని వీడియో తీశాను ఫ్రెండ్స్, చూసేయండి.
కంప్యూటరైజ్డ్ డిజైనింగ్ అంటారు.
వీడియో పెట్టుకోవద్దా? జూమ్ చేస్తే మంచిగా కానీ.
జూమ్ తక్కువ. తక్కువ.
చూసారుగా ఫ్రెండ్స్, మా షాపింగ్ ఎలా జరిగిందో. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ బర్త్డే వీడియోతో మీ ముందుకు వస్తా. Bye friends.